హాయ్ అండి, ప్రేమ సంఘర్షణ 7వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక ఆయుష్కి అద్వై ఆ రోజు బయటకు వెళ్ళిన టైం గుర్తొచ్చి కాల్ డేటాలో ఆ టైం చెక్ చేశాడు. అక్కడ ప్రభాకర్ గారి పేరు చూసి మతిపోయింది ఆయుష్కి. ఎందుకంటే ఆయన ఆ రోజంతా అద్వై చుట్టూ తిరగడం ఆయుష్ గమనించాడు. కానీ అప్పుడు పెద్దగా పట్టించుకోలేదు. అలా చుట్టూ తిరిగిన మనిషి నుండి సడన్గా కాల్ రావడం ఏంటి అని అనుమానం వచ్చింది. అసలు ఆ కాల్ రికార్డింగ్ తెలుసుకుంటే అనుమానం తీరుతుంది కదా అని అనుకుని ఎవరికో కాల్ చేసి అది ఖచ్చితంగా కావాలి అని గట్టిగా చెప్పడంతో వాళ్ళు కొంచెం టైం అడిగారు. ఆయుష్ దానికి ఒప్పుకొని కాల్ కట్ చేశాడు. కానీ తనకు వచ్చిన అనుమానం నిజమైతే ఎలా ప్రొసీడ్ అవ్వాలి, ఒకవేళ ఆ అనుమానం ఒట్టిదే అయితే తర్వాత ఏం చెయ్యాలో ఎలా ఆలోచించాలో కూడా అర్థం కాలేదు ఆయుష్కి. ఇంతలో ఆద్య రావడం, తను అడిగితే తనకొచ్చిన డౌట్ చెప్పడంతో ఆద్య కూడా షాక్ అయింది. కానీ ఈ విషయంలో తండ్రైనా సరే ఫస్ట్ అర్జెంటుగా ఇప్పుడు అనుమానం తీర్చుకోవాలని ఖచ్చితంగా చెప్పింది ఆద్య. అలా ఆద్య చెప్పడంతో తను ఆరాధ్య అద్వైలను ఎంత ఇంపార్టెన్స్ ఇస్తుందో అర్థమైంది ఆయుష్కి. తనని ప్రేమగా దగ్గరకు తీసుకుని నుదుటిన ముద్దు పెట్టుకున్నాడు ఆయుష్. కాసేపటికి పాపకి పాలు పట్టించి వాళ్ళు కూడా భోజనాలు కానిచ్చి వచ్చి బెడ్డుపై పడుకుని రేపటి గురించి ఆలోచిస్తూ నిద్రపోయారు. ఇక మనం అక్కడ ఆరాధ్య ఎలా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉదయం నుండి ఆశ్రమంలో పిల్లలతో సరదాగా ఆడుతూ పాడుతూ వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటూ వాళ్ళకి కావలసినవన్నీ దగ్గరుండి మరీ చూసుకుంటూ ఉంది. ఇలా తనని తాను మర్చిపోయి వాళ్ళ కోసమే బ్రతకడం ఈ 2 సంవత్సరాలలో బాగా అలవాటు చేసుకుంది. లేకపోతే అద్వై ఆలోచనలతో గుండెల్లో మోస్తున్న అగ్నిపర్వతం పేలి ఆ బాధని కంట్రోల్ చేసుకోలేక తనకి తెలియకుండానే ఎక్కడ అద్వైకు దగ్గరగా వెళ్ళిపోతుందోనని భయం ఆరాధ్యకు. అందుకే తన ధ్యాస ఆలోచనలను పూర్తిగా మళ్లించి మెషిన్లాగా బ్రతుకుతూ ఉంది. చాలా రోజుల తర్వాత మనసెందుకు ప్రశాంతంగా అనిపించి 8 అయ్యే వరకే నిద్రపోయేశాడు అద్వై. అక్కడ తనని నిద్రలేపడానికి కూడా ఎవరూ లేరు కదా. లేచిన వెంటనే ముందు ఆద్యకి వీడియో కాల్ చేసి తన వంశీ బేబీని చూపించమని అడిగాడు. కిచెన్లో పాపకి పాలు వేడి చేస్తున్న ఆద్య అవి బాటిల్లో పోసేసి అది తీసుకుని అద్వైతో మాట్లాడుతూనే వాళ్ళ రూమ్కి వెళ్ళింది. అక్కడ ఆయుష్ అప్పటికే నిద్రలేచి బెడ్ మీద పడుకుని పాపని పొట్టపైన కూర్చోబెట్టుకుని ఆడిస్తూ ఉన్నాడు. ఆద్య పాల బాటిల్లో ఆయుష్కి ఇచ్చి వీడియో కాల్లో అద్వైకి పాపను చూపించింది. కాసేపు మాట్లాడాక ఆఫీస్కి వెళ్ళాలి, తర్వాత మాట్లాడతానని కంగారుగా కట్ చేసి ఫ్రెష్ అయి వచ్చేసరికి రాజు తన కోసమే వెయిట్ చేస్తూ ఉన్నాడు. అలా ఇద్దరూ కలిసి బయలుదేరి దారిలో టిఫిన్ చేసి ఆఫీస్కి చేరుకున్నారు. వీళ్ళు వెళ్ళేసరికి అక్కడ మేనేజర్ స్టాఫ్ అందరూ అద్వైకి ఎదురొచ్చి ఫ్లవర్ బొకేతో welcome చెప్పారు. అదంతా ఈ చాంబర్కి చేరుకునేసరికి అరగంట పట్టింది రాజు అద్వైలకు. తర్వాత అద్వై మేనేజర్ని అడిగి ప్రాబ్లమ్స్ ఏంటో క్షుణ్ణంగా తెలుసుకుని అది 2 రోజుల్లో క్లియర్ చేసి తిరిగి వెళ్ళిపోతానని చెప్పాడు.
ఆ మాటలకి రాజు వింతగా చూశాడు. ఎందుకంటే ఆయుష్ తనకి అద్వై ఒక 10 రోజులు ఉంటాడు, వర్క్ అయినా కొంచెం రీఫ్రెష్ అవ్వడం కోసం అక్కడే ఉండేలా చూడమని చెప్పాడు. ఇక అద్వై వర్క్లో బిజీ అయిపోయాడు. ఇటు ఆయుష్కి నిన్న డీటెయిల్స్ కనుక్కోమని తను చెప్పిన వ్యక్తి నుండి తిరిగి కాల్ వచ్చింది. ఆ కాల్లో రికార్డింగ్ దొరికిందని అది వాట్సాప్ చేస్తున్నామని చెప్పారు. అసలు ఆ కాల్ రికార్డింగ్లో ఏముంటుందో అని ఆలోచిస్తూ ఉన్న ఒక 2 నిమిషాలకి మెసేజ్ వచ్చిన సౌండ్ రావడంతో తేరుకొని అది ఓపెన్ చేసి ఆ ఆడియో విన్నాడు. అది విన్న ఆయుష్కి అసలేం అర్థం కాలేదు. ఇప్పుడు తనకున్న అనుమానం ఇంకా బలపడింది. కానీ ఇదంతా చేయాల్సిన అవసరం ప్రభాకర్ గారికి ఏంటి అని ఆలోచిస్తూ ఉన్నాడు. అప్పుడే ఆరాధ్య రావడంతో ఆ రికార్డింగ్ తనకి కూడా వినిపించాడు. ఆ కాల్ రికార్డింగ్లో ఏముందో ఇప్పుడు మనం కూడా వినేద్దాం. ఏమైంది మావయ్య, ఇంట్లో లేరా మీరు అని అడిగాడు అద్వై. లేదు బాబు, నాకు చిన్న పనుండి బయటికి వచ్చాను, నీతో అర్జెంటుగా మాట్లాడాలి. నీకు మన ఇంటి దగ్గరలో ఉన్న మన ఫామ్ హౌస్ తెలుసు కదా, కొంచెం తొందరగా అక్కడికి వస్తావా అని అన్నాడు ప్రభాకర్ గారు. ఏమైంది మావయ్య, ఎందుకంత కంగారు పడుతున్నారు అని అడిగాడు అద్వై. నువ్వు వస్తే మాట్లాడుకుందాం బాబు, కానీ నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో, ఎవరిని కలవడానికి వెళ్తున్నావో ఎవరికి ఏం చెప్పకుండా రా బాబు అని అన్నాడు. సరే మావయ్య, ఇప్పుడే బయలుదేరుతున్నాను అని అన్నాడు అద్వై కూడా. ఇదంతా విన్న ఆద్య అసలు ఎటూ తెలుసుకోలేకపోతూ ఉంది. తన తండ్రి ఆలోచనల్ని తను అంచనా వేయలేకపోతూ ఉంది. కానీ ఆయుష్కి అర్థమైంది అసలు ఆరాధ్య ఏమైందో ప్రభాకర్ గారికి ఖచ్చితంగా తెలుస్తుంది అని. ఇక వెంటనే ఫ్రెష్ అయి వచ్చి బ్రేక్ఫాస్ట్ చేసి ఆద్యకి చెప్పి ప్రభాకర్ గారి దగ్గరకు బయలుదేరాడు. ఆయుష్ ప్రభాకర్ గారికి ఇంటికి చేరుకునేసరికి ఆయన హాల్లోనే కూర్చుని బాధగా చేతిలో ఉన్న ఫోటో ఫ్రేమ్ వైపు చూస్తూ ఉన్నారు. ఆ ఫోటోలో ఉన్న ఆరాధ్యను చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఆయన్ని ఆ పరిస్థితుల్లో చూసిన ఆయుష్కి అతన్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నాడేమోనని కొంచెం బాధగా అనిపించింది. కానీ వెంటనే ఆ కాల్ రికార్డింగ్ విషయం గుర్తొచ్చి ఆ అనుమానం క్లియర్ చేసుకోవడం మంచిదని భావించి మావయ్య అని పిలిచాడు. ఆ పిలుపుకు ప్రభాకర్ గారు తేరుకుని ఆయుష్ని చూశారు. వెంటనే లేచి రాబాబు కూర్చో అంటూ సోఫా చూపించి పనామెను పిలిచి కాఫీ తీసుకుని రమ్మని చెప్పాడు. ఆవిడ కాఫీ తెచ్చాక ఆయుష్ అది సిప్ చేస్తూ సోది లేకుండా డైరెక్ట్గా మ్యాటర్లోకి వస్తూ తన మొబైల్ తీసి ఆ రికార్డింగ్ వినిపించి ముక్కుసూటిగా, మావయ్య, ఆరు సడన్గా ఎందుకు అందరినీ వదిలి, ముఖ్యంగా నందుని వదిలి ఎందుకు వెళ్ళిపోయిందో మీకు తెలుసు అని అనిపిస్తుంది, ఇది నిజమా కాదా అని అడిగాడు. ఆ ప్రశ్నకి ఆయన కుమిలిపోతూ కన్నీళ్లు పెట్టుకుని ఈ 2 ఏళ్లు ఆయనకి కలిగిన పశ్చాత్తాపానికి ఆయన మనసు ఆయన్ని లోలోపలే చిత్రవద చేస్తూ ఆ బాధను ఎవరితోనూ పంచుకునే స్థితిలో ఉండనివ్వలేదు. ఇప్పుడు ఆయుష్ ఇలా అడగగానే చెప్పాలి అని నిర్ణయించుకుని, నాకు అంతా తెలుసు బాబు, ఏం జరిగిందో మొత్తం నేను చెబుతాను అంటూ చెప్పడం స్టార్ట్ చేశాడు. ఇక ఏం జరిగిందో మనం కూడా తెలుసుకుందాం.
ఆ కాల్ వచ్చిన వెంటనే అద్వై కంగారుగా ఎవరికీ చెప్పకుండా ఆ అడ్రస్కి వెళ్తాడు. అప్పటికే ప్రభాకర్ గారు అక్కడ తన కోసం ఎదురు చూస్తూ ఉండడం చూసి కంగారుగా ఆయన దగ్గరికి వెళ్ళి విషయం అడిగారు. ఆయన అద్వైని కూర్చోమని చెప్పి, బాబు ఇప్పుడు ఇలాంటి విషయం చెబుతున్నానని తప్పుగా అనుకోవద్దు, కానీ ఈ చివరి నిమిషంలోనైనా చెప్పక తప్పట్లేదు అంటూ చెప్పారు ఆయన అనుకున్న ప్లాన్ ప్రకారం. బాబు, ఆద్య ఆరాధ్యల్లో ఒకరు నా కన్నబిడ్డ, మరొకరు నా అన్న కూతురు. ఎవరు నా కన్నబిడ్డ అనేది నాకు తప్ప ఎవరికీ తెలియదు. ఎందుకంటే నేను ఇద్దరిని ఒకేలా ప్రేమించాను, ఒకేలా పెంచాను. మా అన్నయ్య యాక్సిడెంట్లో చనిపోతూ తన బిడ్డ బాధ్యతను నాకప్పచెప్పాడు. నేను ఇద్దరిని కంటిపాపల్లా చాలా అపురూపంగా జాగ్రత్తగా పెంచుకున్నాను. వాళ్ళల్లో ఎవరు బాధపడినా నేను తట్టుకోలేను. అందుకే ఇప్పుడు ఇలా మాట్లాడాల్సి వస్తుంది అని అన్నారు. ఆయన అసలు విషయం చెప్పకుండా అద్వైకి ఉన్న టెన్షన్ ఇంకా పెంచుతున్నాడు. అద్వైకి కంగారుతో విసుగొచ్చి, మామయ్య ప్లీజ్ టెన్షన్ పెట్టకుండా ముందు విషయానికి రండి అని కొంచెం సీరియస్గా అడగగానే ప్రభాకర్ గారు ఇక చెప్పాలి అని ఒక రాక్షస నవ్వు లోపలే నవ్వుకుని, బాబు నా ఇద్దరి బిడ్డల్ని మీ ఇంటికి కోడళ్ళు చేయడం నాకిష్టం లేదు అని చెప్పారు. ఆ మాటలకి అద్వైకి కాళ్ళ కింద భూమి కంపించినట్టయింది. ఆరాధ్యతో ప్రేమగా నిర్మించుకున్న తన కలల సౌధం కూలిపోతున్నట్టు అనిపించింది. అతి కష్టం మీద తనని తాను తమాయించుకుని సడన్గా, ఏమైంది మావయ్య, మీరు మా రెండు పెళ్ళిళ్ళకి ఒప్పుకున్నారు కదా అని బాధతో కూడుకుపోయిన గొంతుతో అడిగాడు. ప్రభాకర్ గారు బాధ నటిస్తూ, నాకు తెలుసు బాబు, నువ్వు ఆరాధ్యను ఆయుష్ ఆద్యను ఎంతగా ప్రేమించారోని నేను అర్థం చేసుకోగలను. కానీ నా బిడ్డల ప్రేమ కన్నా నాకు వాళ్ళ సంతోషమే ముఖ్యం. నిన్న మీరు చూశారు కదా, ఆద్య ఆరాధ్యలు ఏదో విషయానికి గొడవ పెట్టుకుని ఈరోజు పొద్దుటి వరకు మాట్లాడుకోలేదు. అలాంటిది రేపు పెళ్లి చేసుకుని ఇద్దరు మీ ఇంటి కోడళ్ళుగా అడుగుపెట్టిన తర్వాత ఇలా ప్రతి చిన్న విషయానికి గొడవ పెట్టుకుంటూ ఉంటే మీ అన్నదమ్ములకు ఎవరికి సపోర్ట్ చేయాలో తెలియక నెమ్మదిగా మీ మధ్యలో దూరం పెరిగి ఆ దూరం మీ ఇంటిని చీల్చేలా జరగకూడదు అనే నా ఉద్దేశం. అలా జరగడం వల్ల చిన్నప్పటి నుండి ఒకరంటే ఒకరు ప్రాణంగా పెరిగిన ఇలాంటి పరిస్థితులకు తలవంచి వాళ్ళు ఒకరికి ఒకరు దూరం అవడం నాకిష్టం లేదు బాబు అని అన్నారు. అప్పటికే ఆ సిల్లీ రీజన్కి అద్వైకి నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. ఆయనకి అర్థమయ్యేలా చెప్పాలి అనుకుని, మావయ్య మీరు తప్పుగా ఆలోచిస్తున్నారు. ఆద్య ఆరాధ్యలు సొంత అక్క చెల్లెలు కాకపోవచ్చు, కానీ ఒకరంటే ఒకరికి ప్రాణం. వాళ్ళ మధ్య ఎప్పటికీ అలాంటి మనస్పర్ధలు రావు. దానికి నేను హామీ మామయ్య అని చెప్పాడు. అద్వై ఎన్ని చెప్పినా కన్విన్స్ చేయాలని అనుకున్నా ఆయన పన్నిన పన్నాగం ముందు ఎవరినైనా సరే ఆయన వలలో పడి చిక్కుకోవాల్సింది. ఆయన లేని నవ్వుని తెచ్చుకుని నవ్వుతూ, నా బిడ్డల గురించి నాకన్నా ఎక్కువ ఎవరికి తెలుస్తుంది బాబు? ఇక ఈ మాటలన్నీ మాట్లాడుకోవడం వ్యర్థం బాబు. నేను ఆఖరిగా ముఖ్యంగా చెప్పాలి అనుకుంటున్నది ఒక్కటే, మీ అన్నదమ్ముల ఇద్దరి ప్రేమలో ఎవరో ఒకరి ప్రేమ మాత్రమే గెలిపించుకోగలుగుతారు. అది ఎవరనేది మీ అన్నదమ్ములు ఇద్దరూ కలిసి నిర్ణయం తీసుకోండి. మరొక విషయం బాబు, ఇక్కడికి నిన్నే ఎందుకు రమ్మని ఫోన్ చేశానంటే, కృష్ణను పెళ్లి కొడుకుని చేశారు కదా, పైగా తను సున్నిత మనస్కుడు.
నీకు కోపం ఎక్కువైనా ఆలోచించి నిర్ణయం తీసుకుంటావనే నమ్మకంతో నిన్ను పిలిచాను. కాబట్టి ఈ విషయం నువ్వే కృష్ణకి అర్థమయ్యేలా చెప్పి నిర్ణయం తీసుకోండి అని పూర్తి చేశాడు. అప్పటికే అద్వై కంటి నుండి కన్నీళ్లు వరదలా బయటికి పొంగుతూ ఉంది. ఒకవేళ తన ప్రేమను గెలిపించుకోవాలని చూస్తే ప్రాణంగా ప్రేమించుకున్న ఆద్య ఆయుష్లు దూరమైపోతారు. ఆద్య ఆయుష్లు దూరమై నరకం అనుభవించడం అసలు ఊహకు కూడా ఊహించలేకపోయాడు. తను ఆరాధ్యని పెళ్లి చేసుకుని వాళ్ళు ఎదురుగా సంతోషంగా తిరుగుతూ ఉండలేడు. ఇదంతా ఆయుష్కి తెలిస్తే మరొక ఆలోచన కూడా లేకుండా తనని ఆరాధ్యని కలపడానికి, వాళ్ళు దూరం అవ్వడానికి ఒక్క క్షణం కూడా ఆలోచించడు. ఒక గంట మానసిక సంఘర్షణ తర్వాత ఒక నిర్ణయానికి వచ్చి అతి కష్టం మీద మాటలు కూడా తీసుకుని, మావయ్య దయచేసి ఈ పెళ్లిని ఆపొద్దు, కృష్ణ ఆద్య లేకుండా బతకలేడు మావయ్య, నేను ఆరుకి దూరంగా వెళ్ళిపోతాను అని చెప్పాడు. ఆ మాటలకి ప్రభాకర్ గారికి ఆనందానికి అవధులు లేవు. అసలు ఆయన ఊహించిన వినాలి అని ఎదురు చూస్తూ ఉన్న మాట అసలు ఆ టైంలో ఆయన ఎగిరి గంతేయాలి. కానీ అద్వైకి డౌట్ రాకుండా సైలెంట్గా బాధ నటిస్తూ బాగా యాక్ట్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.